హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు మా పిల్లలైతే ఎగ్ మ్యాగీ ఛాలెంజ్ అయితే చేసుకుంటున్నారు. ఇదిగోండి, దానికోసం మ్యాగీ అయితే ఎమ్మి ఎమ్మి మ్యాగీ అయితే తెచ్చుకున్నారు. ఈ చల్లటి వాతావరణంలోని మ్యాగీ అయితే చేయమన్నారు. మా చిన్న అబ్బాయి మా పెద్ద అబ్బాయి అయితే ఛాలెంజ్ చేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడైతే నేను వీళ్ళ కోసం మ్యాగీ రెడీ చేస్తున్నాను చూడండి. ఎగ్ మ్యాగీ నూడిల్స్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాను. ఛాలెంజ్ చేసుకున్నారు అనమాట మా పిల్లలు. అందుకోసం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నా. జారిపోయావా? జారిపోయావా?
రెండు ఎగ్సా?
ఇంకొంచెం పట్టు. రెండు ఎగ్స్ తీసుకున్నా. రెండు చిన్న ఉల్లిపాయ కట్ చేయి. చిన్న ఉల్లిపాయ.
పోయినా నాలుగు బద్దల.
ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుంటా. టమాటాలు, ఉల్లిపాయ, క్యారెట్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాం కదా.
క్యారెట్.
ఇప్పుడైతే మ్యాగీ వేసేస్తున్నాం. వచ్చింది. ఇంకో చిన్నోడా. సాల్ట్ కొద్దిగా. మ్యాగీలో ఈ ప్యాకెట్స్ అయితే వచ్చినాయి, ఇవైతే వేసేస్తున్నాం. ఇదిగోండి మ్యాగీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. దించేస్తున్నాడు. కాబడుతుందా సరిగా? ఓకేనా? పట్టుకో.
కట్ చేసి చూసావా? రెండు కావడమయా? పండు ఇది నీకు, ఇది తమ్ముడికి, ఓకేనా? దా ఇదిగోండి
ఫోటో కట్ చేసిందా?
గైస్, ఛాలెంజ్కి రెడీయా?
ఛాలెంజ్. Hi friends,
Maggi challenge చేస్తున్నాం.
మేమిద్దరం మేమిద్దరం
ఎవరిద్దరు? అన్నయ్య నేను అనాలి.
అన్నయ్య నేను.
సరే, పెద్ద బాబు చిన్న బాబు కలిసి మ్యాగీ ఛాలెంజ్, ఎగ్ మ్యాగీ ఛాలెంజ్ అయితే చేసుకుంటున్నారు అనమాట.
ఎవరు గెలుస్తారో లైక్ కొట్టను.
కామెంట్ చేసి వాళ్ళు చిన్న బాబా పెద్ద బాబా అన్నది కామెంట్ చేసి లైక్ చేయండి. రెడీ వన్, రెడీ అయినా ఛాలెంజ్కి?
Challenge.
Ready one two three start. అసలు ఏమీ మిగల్చకూడదు, అసలు ఒక్కటి కూడా మిగలకూడదు, నిమ్మకాయ బద్ద కూడా మిగలకూడదు అసలు. Five minutes, one minute అయింది. నిమ్మకాయ కూడా తినేసేసింది బాబు నువ్వు. బా పళ్ళు పులిసిపోతారు బాబు. కమాన్ చిన్నబాబు పెద్ద బాబు, చిన్నబాబు పెద్ద బాబు, కమాన్. ఎవరిదవుతుందో దగ్గర కట్టేసుకోండి ప్లేట్లు. చిన్న బాబు పెద్ద బాబు చిన్న బాబు. కమాన్ కమాన్ కమాన్, తమ్ముడే కలిసి లేకుండా పండు. టూ, హ్యాండ్స్ వాడేస్తున్నారు. ఏ ఇంకా ఉంది ప్లేట్, శుభ్రంగా ఉండాలి, చాలా శుభ్రంగా ఉండాలి ప్లేట్. అది ఇంకా ఉంది నిమ్మకాయ ముక్క, అది తినేసావా? మొత్తం కంప్లీట్ అయిపోవాలి, నోరు మెదపకూడదు, తినేయాలి మొత్తం.
ఫస్ట్ అన్ని ప్లేటే ఖాళీ అయింది ఫ్రెండ్స్. ఇద్దరు ఒకసారి తిన్నారో మరి ఫస్ట్ ఎవరు తిన్నారో అన్నది అయితే నాకైతే ఐడియా లేదు. నేనైతే పెద్ద బాబు అనుకుంటున్నాను తిన్నదే. మీరైతే కామెంట్ చేయండి ఫస్ట్ ఎవరు తిన్నారో అన్నదే, సరేనా?
Bye friends, bye friends. నేను గెలిచాను, నేను గెలిచాను. మాకైతే కామెంట్ చేయండి, ఒక లైక్ ఇచ్చి.